శుభోదయం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈరోజు సోమవారం, అంటే శివుడిని విశేషంగా పూజించే రోజు. గౌరీ శంకర కామితార్థ ఫలదా, గంగాధర శ్రీకరా, ధీరోదాత్త సమస్త పాపహరణ, దీనావనా సన్మనా, కుమార సన్నుత మహాత్మా, అర్ధనారీశ్వర, శ్రీరాజిల్లెడు మల్లికార్జున శివా, శ్రీశైలవాసా నమో. నేటి పంచాంగం సోమవారం, జనవరి 6, 2025. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి సప్తమి సాయంత్రం 6:53 వరకు, వారం సోమవారం, ఇందువాసరి, నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి 8:01 వరకు, యోగం పరిఘము తెల్లవారుజాము 3:16 వరకు, కరణం గరజి ఉదయం 7:59 వరకు, తదుపరి వణిజ సాయంత్రం 6:53 వరకు, ఆ తదుపరి విష్టి తెల్లవారుజాము 5:43 వరకు, వర్జము ఉదయం శేషవర్జము 8:02 వరకు, దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:28 నుంచి 1:12 వరకు, మరల మధ్యాహ్నం 2:40 నుంచి 3:24 దాకా, అమృతకాలం మధ్యాహ్నం 3:31 నుంచి సాయంత్రం 5:01 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు, యమగండం కేతుకాలం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు. సూర్యరాశి ధనుస్సు, చంద్రరాశి మీనం. సూర్యోదయం 6:36, సూర్యాస్తమయం 5:35. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.